భారతీయ జనతా పార్టీ నుంచి ఆ, కార్పొరేటర్ అభ్యర్థిగా పన్నెండవ డివిజన్ నుంచి నేను నిలబడుతున్నాను. మరి గతంలో కూడా పన్నెండవ డివిజన్ ప్రజలు నన్ను ఆశీర్వదించి కార్పొరేటర్గా గెలుపొందించడం జరిగింది. మరి డివిజన్ అభివృద్ధిలో నా శక్తి వంచన లేకుండా నేను పనిచేసి డివిజన్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఒకప్పుడు రామచంద్రపూర్ పన్నెండవ డివిజన్ అంటే అసలు అభివృద్ధికి నోచుకోలేదు. మరి అసలు రామచంద్రపూర్ అంటే ఉనికే లేకుండా ఉండే. ఆ, నేను కార్పొరేటర్ అయిన కొద్ది కాలంలోనే కూడా అసలు రామచంద్రపూర్ ఈ రోజు ఒక వెలుగు వెలుగుతుందమ్మా మీ హయాంలో అని చెప్పేసి అట్లాంటి కాంప్లిమెంట్లు అట్లా ఇచ్చిండ్రు. అంటే మ- కార్పొరేటర్ అయినాక నేను ఒక ఊరికి దూరంగా శివారు ప్రాంతంలో ఉన్న కార్పొరే రామచంద్రపురం అంటే ఏ, అదెక్కడ అని అడిగేవాళ్ళు ఆటో వాళ్ళు. అట్లాంటిది ఈ రోజు రామచంద్రపూర్ గురించి ఇది చెప్తా ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకొక చిన్న మచ్చుకి ఏం చెప్తానంటే, మొన్న కలెక్టరేట్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా పెద్దలు ఆ, మా ఎంఆర్ఓ గారు ఇట్లా పరిచయం చేసిండ్రు. ఏంటిదంటే ఇట్లా మా కార్పొరేటర్ గారు ఇట్లా అని. అక్కడ కలెక్టర్ గారు, సీసీ గారు కూడా ఉన్నారనమాట. అంటే ఇల్లు కొనుక్కుంటున్నా అని చెప్పారు. ఇల్లు కొనుక్కుంటున్నా అంటే మా ఇంటి సైడ్ రండి సార్ అని నేను చెప్పిన. నేను చెప్తే ఏమన్నారు, అమ్మో మీరు మరో బంజారా హిల్స్ అమ్మా అని అన్నారు. అంటే సో మా రామచంద్రపూర్ ఈ రోజు ఈ విధంగా డెవలప్మెంట్ అయింది అంటే గతంలో నేను చేసిన అభివృద్ధి, లాస్ట్ రెండు టర్ములుగా నేను చేసిన అభివృద్ధి వల్లనే మరి ఈ రోజు ఇంతటి పేరు కానీ, ఇట్లా స్మార్ట్ సిటీ రోడ్ కానీ, అన్ని డెవలప్మెంట్స్ కానీ, డ్రైన్స్ కానీ, రోడ్లు కానీ, మంచినీళ్ళు కానీ, ఇలా అన్ని కూడా డెవలప్మెంట్ లో ఎక్కడా కూడా వెనుకడుగేయకుండా మరి నేను ప్రతిపక్షం దాంట్లో ఉన్నా కానీ నేను కొట్లాడి చేసుకొని డెవలప్మెంట్ చేసుడైంది. ఇదే నమ్మకాన్ని, ఇదే ప్రోత్సాహాన్ని నా ప్రజలు మళ్ళీ కూడా విశ్వసించి నన్ను ఈ టర్మ్ కూడా కార్పొరేటర్ గా గెలిపిస్తారని నేను ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. నా ప్రజల విశ్వాసాన్ని నా వమ్ము చేయకుండా నేను మళ్ళీ కూడా ఈసారి కార్పొరేటర్ గా గెలిచిన తర్వాత డివిజన్ డెవలప్మెంట్ కు, అంటే యావత్ అన్ని డివిజన్లోకి వెళ్ళా నా డివిజన్ అభివృద్ధిలో ముందంజలో ఉండేటట్టు, మిగతా డివిజన్లకి ఆదర్శంగా, అంటే ఒక మహిళా నాయకురాలు ఉంటే ఎలా ఉంటది, డివిజన్ లో మహిళల పాత్ర ఎంతవరకు ఉంటది అనేది మా డివిజన్ ని చూస్తే మీ అందరికి కూడా అర్థమవుతుందని నేను చెప్పగలుగుతాను.